ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. మొత్తానికి rythu bharosa పేమెంట్ సంబంధించి దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పేసి ఆల్రెడీ చాలా రకాల టీవీ ఛానల్ కావచ్చు అండ్ వేటి న్యూస్లో కావచ్చు, రకరకాల న్యూస్లో ఇచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ కోసం చాలామంది ఆగమాగం అవుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. మరి వీటికి కావాల్సినటువంటి ధృవపత్రాలు ఏంటి, ఎప్పటిలోగా దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి రైతు బీమా పాలసీ అసలు ఎలా వర్తిస్తుందంటే, జనరల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి ఉన్నప్పుడు విలువ తెలియదు, కానీ వ్యక్తి లేని తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల వ్యక్తి లేని పక్షంలో ఈ రైతు బీమా పాలసీ రైతులకు వర్తించేలా ప్రభుత్వం ఈ కొత్త పాలసీని తీసుకొచ్చింది. అయితే గత కాలంగా మనం చేయలేము, చాలామంది రిజిస్ట్రేషన్ అయినప్పటికీ కూడా రైతు బంధుకు కూడా అర్హత లేకుండే, rythu bharosa కూడా అర్హత లేకుండే, ఇది రైతు బీమా ఇప్పుడు. సో ఆ బీమా కింద మనకు 5 లక్షల రూపాయలు వస్తున్నాయి కాబట్టి ఈ బీమా పాలసీ అప్లై చేసుకోండి. ఎవరికి అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలంటే, వన్స్ మీరు మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్కి వెళ్ళి, అంటే మీ ఆల్రెడీ ఉంటుందిగా ప్రజావేదిక, లేదా మీ గ్రామ ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ని వెళ్ళి మీరు అప్లై చేయాల్సినటువంటి ఫామ్స్ ఏంటంటే, జస్ట్ మీ Aadhaar card number and link up అయి ఉన్నటువంటి mobile number, bank account number and మీకు ఎంత ల్యాండ్ ఉందో, గుంట ఉన్నా సరే, 5 గుంటలు ఉన్నా సరే, ఆ గుంట నుంచి 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు ఎంత ల్యాండ్ ఉన్నా అంత ల్యాండ్ వన్స్ మీరు ఆ జిరాక్సులు అక్కడ సబ్మిట్ చేయండి అగ్రికల్చర్ ఆఫీసర్ను. సో ఆటోమేటిక్గా వారు అప్డేట్ అప్రూవల్ చేస్తారు కాబట్టి తర్వాత మీకు పిఎం కిసాన్ పేమెంట్స్ వస్తాయి. అలాగే రైతు బీమా తప్పకుండా వర్తిస్తుంది. అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రైతు బంధుకు సంబంధించి కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు, పిఎం కిసాన్ సంబంధించి కూడా అప్డేట్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా తప్పకుండా గుర్తు చేయండి. ఆ చిన్న జిరాక్స్లే కదా, మరి ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి అలా అనుకోకండి. ఎందుకంటే తర్వాత ఒక వ్యక్తి లేని తర్వాత కనీసం వెనకాల ఉన్న వాళ్ళకన్నా బెనిఫిట్ జరుగుతుంది. తర్వాత చాలామంది బాధపడుతున్నారు. ఇటువంటి సమస్యలు ఎంతోమంది రైతులు పోయాక కనీసం రైతు బీమా కూడా అందని పక్షంలో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం రైతులకు అండగా అండ్ కుటుంబ రక్షణ కోసమే ఈ పాలసీని తీసుకొచ్చింది. దీన్ని అప్లై చేసుకోవడానికి మనకు 28 వరకు, ఈ నెల 28 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇందులో ఏదైనా కరప్షన్ చేసుకోవడానికి డిఫాల్ట్ ఏమైనా అనిపిస్తే 29th correction option కూడా ఇచ్చారు. ఏదైనా ఎడిట్ ఆప్షన్ కూడా ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు అని కూడా ప్రభుత్వ అధికారులు తెలియజేశారు. కాబట్టి మీరు చేయాల్సింది ఎక్కడో వెళ్ళాల్సింది కాదు, మీ గ్రామ పంచాయత్ ఆఫీస్లోనే వాళ్ళు ఉంటారు కాబట్టి, లేదా ప్రజావేదిక భవన్లో కూడా వాళ్ళు ఉంటారు కాబట్టి వన్స్ అక్కడ జిరాక్స్ కాపీలు వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకు యాక్సెస్ ఉంటాయి కాబట్టి మీ ఫామ్ని అప్లై చేస్తారు. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోని మాత్రం 10 మందికి షేర్ చేయండి, వాళ్ళకి తెలియజేయండి. మీరు కూడా అప్లై చేసుకునే పక్షంలో అప్లై చేసుకోండి. అండ్ వీడియోని వస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.